మాయా గుణాల మధ్యన ఉండి కూడా మీరు దాని ప్రభావానికి లోనుగారు. చూశారా, యోగమాయ ఆయన అధీనంలో పెట్టుకుంటాడు, ఆయన్ని ఆక్రమించలేదు మాయ. మీ మహిమలు అనంతములు, వాటి వర్ణన ఏ విధంగా సంభవిస్తుంది స్వామి? అందుచేత ఇక నేను మౌనంగా ఉండడం మంచిది అని అనుకుంటున్నాను అన్నాడు. ఎందుకంటే నేను స్తోత్రం చేయలేను మిమ్మల్ని అని యమధర్మరాజు ఈ విధంగా స్తోత్రం చేసి రెండు చేతులు జోడించి శిరస్సుకు తాకించి, హే జగద్గురు, తమ యొక్క ఆదేశానుసారం ఈ జీవులందరినీ, వాళ్ళందరూ కూడా సద్గుణాలు లేనటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా మీ ఆజ్ఞ ప్రకారం నేను విడిచిపెట్టేశాను. వాళ్ళందరూ శిక్షలు అనుభవిస్తున్నారు నరకంలో, కానీ మీరు విడిచిపెట్టమని ఆదేశించారు, అందుకని విడిచిపెట్టేశాను. ఇప్పుడు నేను చేయవలసినటువంటి కార్యం ఏదైనా ఉంటే మీరు అనుగ్రహించండి. ఇక నాకేం పని లేదు కదా, ఎందుకని నరకంలో పాపులే లేరు, అందరినీ విడిచిపెట్టేశాను అని వేడుకున్నాడు. యముడి యొక్క మాటలను ఆలకించి శ్రీమన్నారాయణమూర్తి అమృతరస పరిపూర్ణములైనటువంటి మేఘ గంభీర వాక్కులతో ఈ విధంగా అన్నాడు. ఓ యమధర్మరాజా, నీవు అందరి పట్ల సమవర్తివై లోకులనందరినీ పాపాల నుండి ఉద్ధరించు. దేహధారులందరి భారాన్ని నీకు అప్పగించి ఇక నేను నిశ్చింతగా ఉంటాను. అందుచేత నీవు నీ లోకానికి వెళ్ళు, నీ కార్యాలను నిర్వహించుకో అన్నాడు. అంటే ఆ తర్వాత చనిపోయి వచ్చే వాళ్ళందరూ మళ్ళీ నీ లోకానికి వస్తారు కదా, వాళ్ళ సంగతి చూసుకో అన్నాడు. ఈ విధంగా చెప్పి భగవానుడు అంతర్ధానం అయిపోయినాడు. యముడు యమలోకానికి వెళ్ళాడు. అనంతరం ఆ బ్రాహ్మణుడు తన కులంలోని వారినే కాకుండా అంతకుముందు నుంచి నరకంలో పడి మగ్గిపోతున్నటువంటి సమస్త జీవులను ఉద్ధరించి తాను కూడా దేవ విమానాన్ని అధిరోహించి శ్రీ విష్ణుధామాన్ని చేరుకున్నాడు. ఇది భగవద్గీత యొక్క తృతీయ అధ్యాయ మహాత్యాన్ని. దీన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెబితే ఆ విషయాన్ని పరమశివుడు పార్వతీదేవికి వినిపించాడు కైలాసంలో. యథాశక్తి నేను మీతో పంచుకునే ప్రయత్నం మాత్రం చేయగలిగాను. మరి ఈ కర్మయోగంలో ఉన్నటువంటి 43 శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. వీటిల్లో కొన్ని శ్లోకాలని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం, కొన్నిటిని మాత్రమే. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఓ అర్జున, సృష్టి యొక్క ఆరంభంలోనే నేను జ్ఞానులైనటువంటి వాళ్ళకి జ్ఞానయోగాన్ని, కర్మపరువులైనటువంటి వాళ్ళకి కర్మయోగాన్ని ప్రబోధం చేశాను అన్నాడు. అంటే సృష్టి యొక్క ఆరంభంలోనే తాను సాంఖ్యయోగాన్ని, కర్మయోగాన్ని అనేటువంటి రెండు నిష్టలను ప్రబోధం చేసినట్లుగా ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ చెబుతూ ఉన్నాడు. దీన్ని బట్టి శ్రీకృష్ణుడు దేవకీనందుడు మాత్రమే కాదు, సాక్షాత్తు భగవంతుడని గ్రహించాలి. అందుకనే ఎక్కడా కృష్ణ ఉవాచ అని ఉండదు భగవద్గీతలో, భగవాను ఉవాచ ఉంటుంది. ఆత్మజ్ఞాన ప్రాప్తి కోసం సాధన చేసేటటువంటి మానవులని రెండు వర్గాలుగా విభజించాడు ఇక్కడ స్వామి. దాంట్లో మొదటి వర్గం వాళ్ళు సాంఖ్యులు, అంటే జ్ఞాన మార్గాన్ని అవలంబించేవాళ్ళు. రెండో వర్గం వాళ్ళు కర్మనిష్ఠులు. జ్ఞాన కర్మ మార్గాలు రెండూ కూడా మోక్షాన్ని కలిగించేవే. రెంటి యొక్క లక్ష్యం ఒకటే, మోక్షం. అయితే మానవుల యొక్క భిన్న భిన్నమైనటువంటి సంస్కారాలను బట్టి, చిత్తవృత్తి స్వభావాలను బట్టి వాళ్ళకి అనువైనటువంటి సాధనలు చెప్పవలసి వస్తుంది. అందుచేత వీటిలో ప్రధానమైనటువంటి జ్ఞాన కర్మ మార్గాలను గురించి భగవానుడు నొక్కి వక్కాణించాడు. ఆత్మ అనాత్మ ఈ రెండిటినీ వివేకం ద్వారా ఆలోచించగలిగినటువంటి వాళ్ళు శమము మొదలైనటువంటి 6 గుణాలు కలిగినటువంటి వాళ్ళు, పూర్ణ వైరాగ్య సంపన్నుడైనటువంటి వాళ్ళకి జ్ఞాన మార్గం చెప్పారు. అది అంటే ఆత్మానాత్మ వివేకం ఉండాలి, శమాది షట్ సంపత్తి ఉండాలి, అలాగే వైరాగ్య సంపద ఉండాలి. వాళ్ళ కోసం జ్ఞాన మార్గం.
ఇక ప్రవృత్తి మార్గంలో ఉండి కర్మపరులైనటువంటి వాళ్ళ కోసం కర్మయోగం చెప్పాడు. అస్మిన్ లోకే అని చెప్పడం వల్ల మానవలోకంలోనివి ప్రసిద్ధములై ఉన్నాయి అన్నాడు. అస్మిన్ లోకే అంటే మానవలోకంలో ఉన్నాయి అవి ప్రసిద్ధంగా అని భగవానుడు ఇక్కడ నొక్కి వక్కాణించాడు. ఇక ఇంకొక శ్లోకం చూద్దాం, 14వ శ్లోకం. అన్నార్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవః యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. ఓ అర్జున, అన్నం వల్ల సమస్త ప్రాణులు పుడుతున్నాయి. వర్షం వల్ల అన్నం వస్తోంది, అంటే పంటలు పండుతాయి కదా. యజ్ఞముల వల్ల వర్షం కురుస్తోంది. ఆ యజ్ఞములు కర్మం వల్ల కలుగుతోంది అన్నాడు. ఈ శ్లోకంలో జగత్తు యొక్క చక్రాన్ని వర్ణించాడు స్వామి. అంటే సమస్తమైనటువంటి ప్రాణులు అన్నం వల్ల పుడుతున్నాయి అన్నాడు. అన్నం అంటే ఏంటి? కేవలం వరి అన్నమనే కాదు, అన్నం అంటే ఆహారము అని అర్థం. అంటే మానవులకు శక్తిని ఇచ్చేటటువంటి వరి కావచ్చు, గోధుమలు కావచ్చు, కాయధాన్యాలు, కూరగాయలు, పండ్లు, పాలు, ఇవన్నీ కూడా అన్నమే. వీటి వల్ల మానవుడు పుడుతున్నాడు. స్త్రీలు పురుషులు ఈ ఆహారాన్ని తీసుకోవటం వల్ల వాళ్ళల్లో శోణితము శుక్లము ఉత్పన్నమై స్త్రీ పురుషులలో కలిగే సహజమైనటువంటి కామ ప్రవృత్తిని అనుసరించి సమస్త ప్రాణుకోట్లు జన్మిస్తూ ఉన్నాయని అర్థం చేసుకోవాలి మనం. మరి ఈ ఆహార పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మేఘాలు చక్కగా వర్షించటం వల్ల పంటలు బాగా పండుతాయి. పర్జన్యుడు అంటే వర్షాధిదేవత. యజ్ఞం వల్ల వర్షాలు కురుస్తున్నాయని తెలియబడుతోంది ఇక్కడ. అందుకనే యజ్ఞయాగాదులు చేయాలంటారు. ఇది శాస్త్రీయంగా రుజువు కూడా అయింది. వర్షాలు లేనటువంటి కాలంలో సహస్ర ఘటాభిషేకాలు చేసినంతనే వర్షాలు కురిసే సన్నివేశాలు మనం చూశాం. ఇందులో సందేహించాల్సింది ఏం లేదు. అంటే యజ్ఞయాగాదుల వల్ల వర్షాలు కురుస్తాయి అనేది సత్యదూరం కాదు. యజ్ఞాల వల్ల వర్ణాశ్రమ ఆచారయుక్తంగా లోక కళ్యాణార్థంగాను చేసేటటువంటి సత్కర్మలు, విద్యుక్త ధర్మాచరణములే యజ్ఞాలు. మానవులు వాళ్ళ వాళ్ళ విద్యుక్త కర్తవ్యాలు, స్వధర్మానుష్ఠానాలు సక్రమంగా చేస్తూ ఉంటే లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. ఈతి బాధలు ఉండవు, అతివృష్టి అనావృష్టి దోషాలు ఉండవు.
సంఘంలో ఎప్పుడైతే ధర్మానుష్ఠానం లోపిస్తుందో, సత్యము, శౌచము, దయ మొదలైనటువంటి ఉత్తమ గుణాలు లోపిస్తాయో, ప్రజానీకంలో ధర్మవర్తనం లోపిస్తుందో, వ్యభిచారం మొదలైనటువంటి దురాచారాలు, ఇంద్రియ లౌల్యం ప్రబలిపోయినప్పుడు లోకమంతా కూడా దుర్భిక్షం పాలవుతుంది. వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయి. ఇక 16వ శ్లోకం చూద్దాం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తీయతీహయః అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఓ అర్జున, ఎవడు ఈ రీతిగా ప్రవర్తింపబడుతూ ఉన్నటువంటి ఈ సృష్టి చక్రాన్ని అనుసరించకుండా ఉంటాడో అటువంటి వాడు ఈ లోకంలో పాపాన్నే ఆయువుగా కలిగి ఇంద్రియ భోగాల పట్ల ఆసక్తుడై వ్యర్థంగా వ్యర్థ జీవనుడవుతాడు అంటున్నాడు. సృష్టి చక్రం అనేది పై శ్లోకంలో చక్కగా చెప్పాడు. మానవులు దీన్ని అనుసరించాలి. అటువంటి వాళ్లే పుణ్యాత్ములు అవుతారు. అంటే యజ్ఞార్థంగా జీవయాత్ర చెయ్యకుండా స్వార్థపరులై జీవించేవాళ్ళు పరమ నికృష్టులు. వాళ్ళు కేవలము ఇంద్రియలోలురే. అటువంటి వాళ్ళకి బ్రహ్మజ్ఞాన పథంలో ప్రవేశించడానికి అర్హత అనేది ఉండదు. వాళ్ళకి పాపమే ఆయుష్గా నిందింపబడింది. వాళ్ళ జీవితాలు వ్యర్థం. పవిత్రమైనటువంటి మానవ జీవితాన్ని పొంది, మానవ జన్మాన్ని పొంది జీవిత లక్ష్యం కోసం ప్రయత్నించకుండా ఉండేటటువంటి వాడు పరమ మూర్ఖుడు, వ్యర్థుడు అవుతాడు. ఇటువంటి పవిత్రమైనటువంటి మానవ జన్మ మళ్ళా వస్తుందని చెప్పలేము, గ్యారంటీ లేదు. కాబట్టి ఇప్పుడే జ్ఞాన సముపార్జన కోసం కృషి చేయాలి అని భగవానుడు చెబుతున్నాడు. ఇక 21వ శ్లోకం. యద్యదాచరతి శ్రేష్టకం తత్తదేవేతరో జనకం సయత్ ప్రమాణం కురుతే లోకకం తదనువర్తతే. అర్జున, సంఘంలో శ్రేష్ఠుడైనటువంటి వాడు, ఉత్తముడైనటువంటి వాడు దేనిని ఆచరిస్తూ ఉంటాడో ఇతరులు కూడా ఆయా కర్మలనే ఆచరిస్తారు. అతడు దేనిని ప్రమాణంగా భావిస్తూ ఉంటాడో సామాన్య ప్రజలు కూడా దానినే అనుసరిస్తారు అన్నాడు. ఎందుకని? మానవుడు అనుకరణ జీవి. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన పెద్దలని పిన్నలు అనుసరిస్తారు. ఇప్పటికీ మనం గాంధీ మార్గాన్ని అనుసరిస్తున్నాం, ఆదిశంకరులు చెప్పినటువంటి బోధలు అనుసరిస్తున్నాం, గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి విధానాలు కొన్ని అవలంబిస్తున్నాం. గురువు యొక్క సదాచారాలని శిష్యులు అనుసరిస్తారు. గృహంలో ఉండే యజమాని యొక్క అభ్యాసం వల్ల ఇంటిలో ఉన్న వాళ్ళందరూ కూడా తరిస్తారు. తండ్రి గనక దురభ్యాసానికి లోనైతే బిడ్డలు కూడా అటువంటి దురభ్యాసాల పాలవుతారు. దేశంలో నాయకులు గనక కుటిల ప్రవర్తనతో ఉంటే వాళ్ళ చేత పరిపాలింపబడే ప్రభుత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగులు కూడా లంచగొండులు, కుటిల ప్రవర్తన కలిగిన వాళ్ళు అవుతారు. ఎందుకని? నాయకుల గుణగణాలనే ప్రజలు అనుసరిస్తారు. యథా రాజా తథా ప్రజా కదా. కాబట్టి దేశంలో పెద్దలైనటువంటి వాళ్ళు, ప్రభుత్వాధిపతులు, నాయకులు, గురువులు, ప్రబోధకులు ఆదర్శవంతులై ఉండాలి. వాళ్ళ నడవడికలను, శీల సంపదలను ప్రజలు అనుసరిస్తారు. వాళ్ళని ప్రమాణంగా సామాన్యులు స్వీకరిస్తారు. కాబట్టి పార్థుడు ధర్మ సంరక్షణ కోసం, సంస్కృతి సంప్రదాయాలని కాపాడటం కోసం దుష్టులైనటువంటి కౌరవులతో యుద్ధం చేసి తీరాలి అనేటువంటి విషయాన్ని భగవానుడు ఇక్కడ ప్రతిపాదించాడు. ఇక 30వ శ్లోకం చూద్దాం. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతస నిరాసీ నిర్మమో భూత్వా యుధ్వస్వ విగత జ్వరః. ఓ అర్జున, సకల కర్మలని నాయందే సమర్పించి జ్ఞానివై ఆశని మమకారాన్ని విడిచిపెట్టి సంతాపం పొందకుండా యుద్ధం చెయ్యి అన్నాడు పరమాత్మ. ఇక్కడ నిష్కామ కర్మయోగ సారాన్ని మళ్ళా భగవంతుడు చెప్పాడు. ఏ లక్షణాలు కలిగి ఉండాలో చెబుతున్నాడు. ఒకటి, సర్వకర్మలను భగవంతుడికి సమర్పించటం. రెండు, ఆధ్యాత్మ చేతస్సులు కావటం, అంటే ఆధ్యాత్మ మనస్సు కలిగి ఉంటాం. మూడోది ఆశారాహిత్యం. నాలుగు, మమకార రాహిత్యం. ఐదు, సంతాపరాహిత్యం. ఈ ఐదు గుణాలు ఎవరితో ఉంటాయో, ఎవరిలో ఉంటాయో వాడు సమస్త కర్మలను నాయందే ఉంచుతాడు. ఇక వాడికి ఎటువంటి పాపం ఉండదు.
అని భగవానుడు ఇక్కడ ప్రతిపాదించాడు. ఇక 35వ శ్లోకం చూద్దాం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాతనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఓ అర్జున, చక్కగా ఆచరింపబడినటువంటి పరధర్మం కంటే గుణము లేనిదైనా కూడా స్వధర్మమే మేలు అన్నాడు. స్వధర్మంలో మరణము సంభవించినా కూడా మేలే, కానీ పరధర్మం భయముతో కూడి ఉంటున్నది అన్నాడు. ఈ శ్లోకంలో భగవానుడు స్వధర్మాన్ని గురించి ప్రబోధిస్తున్నాడు. ధర్మశబ్దం గీతలో అనేక తావుల్లో మనకు కనిపిస్తుంది. ధర్మంగా సత్ప్రవర్తనము, దానం చేయడం, విధి నిర్వహణ, కులధర్మం మొదలైనటువంటి సామాన్యార్థాలు ఎన్నో ఉన్నాయి. ఈ శ్లోకంలో చెప్పబడినటువంటి స్వధర్మం, పరధర్మం అనేటువంటి శబ్దాలకి గీతా వ్యాఖ్యాతలు సంకుచితమై నేడు దిగజారుతూ ఉన్నటువంటి వర్ణధర్మాలను గురించే విశేషంగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. తప్పు అంటున్నాడు. ప్రతి వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, అతడి యొక్క సంస్కారాలు, వాడిలో ఉండే వాసనల మీద ఆధారపడి ఉంటాయి. అంటే పూర్వజన్మ నుంచి వాడికి సంక్రమించినవే వాసనలు. అదే వాడి యొక్క స్వభావాన్ని, ధర్మాన్ని సూచిస్తుంది. ఒకానొక వ్యక్తి న్యాయవాదిగా ఉత్తీర్ణుడైనాడు. అయినా కూడా ఆ వృత్తిలో రాణించకుండా సంగీతాన్ని పాడుకుంటూ కూర్చున్నాడు. అంటే అతడు న్యాయవాదిగా తర్ఫీదు పొందకుండా సంగీత శాస్త్రంలో కృషి చేసి ఉంటే బాగా రాణించి ఉండేవాడు. అంటే ఆ వ్యక్తి భావాలు, సంస్కారాలు, వాసనల యొక్క స్వరూపమే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. అదే అతడి స్వధర్మం. ఆ వ్యక్తి యొక్క సంస్కారాలకి, వాసనలకి విరుద్ధంగా మరొక వృత్తి అంటే పరధర్మంలో అతన్ని మనం ప్రవేశపెడితే అతడు దానిలో రాణించడు, వాడికి ఆసక్తే ఉండదు దాంట్లో. ఈ శ్లోకంలో అర్జునుడి యొక్క స్వధర్మం క్షత్రియ ధర్మం, అతడి సంస్కారాలు, వాసనలు ఆ ధర్మాన్నే సూచిస్తున్నాయి అని పరమాత్మ చెబుతున్నాడు.
ఆ తర్వాత 38వ శ్లోకాన్ని పరిశీలిద్దాం. ధూమేనావ్రియతే వహ్నిః యథాదర్శో మలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. ఓ అర్జున, పొగచేత అగ్ని, మాలిన్యం వల్ల దుమ్ము వల్ల అద్దం, మావిచేత గర్భస్థ శిశువు కప్పబడి ఏ విధంగా ఉంటాయో అదే విధంగా కామము చేత జ్ఞానం కప్పబడి ఉంటుంది అన్నాడు. ప్రతి మానవుడు కూడా దైవస్వరూపుడే. ఎందుకని? ప్రతివాడిలో దేవుడున్నాడు. ప్రతివాడి యొక్క హృదయ క్షేత్రంలో ఆత్మజ్యోతి దివ్య ప్రకాశంతో తాండవిస్తూ ఉన్నది. ప్రకాశిస్తూ ఉన్నటువంటి దీపం చుట్టూ నల్లటి గుడ్డలు దట్టంగా కట్టామనుకోండి, అప్పుడు దీపం యొక్క కాంతి పైకి కనపడదు. అజ్ఞానము లేదా మాయ యొక్క బలవత్తరమైనటువంటి ఆవరణం వల్ల ఆవరణంలో ఉన్నటువంటి ఆత్మ యొక్క తేజస్సు బయట కనపడదు. అంటే కామము క్రోధ స్వరూపమే మాయ లేదా అజ్ఞానం. ఈ అజ్ఞాన ఆవరణాన్ని గురించి మూడు ఉదాహరణలతో గీతాచార్యుడు చెప్పాడు ఇక్కడ. ఒకటి, పొగతో కప్పబడినటువంటి నిప్పు, మాలిన్యంతో నిండినటువంటి అద్దం, మావి చేత కప్పబడినటువంటి గర్భస్థ శిశువు. అయితే దానిని పురుష ప్రయత్నం చేత, నిర్మాణాత్మకమైనటువంటి నియమ సాధనల చేత తొలగించుకోవచ్చు అని చెప్తున్నాడంటే ఈ ఆవరణ దోషాన్ని ఎలా తొలగించుకోవచ్చు అంటే పురుష ప్రయత్నం వల్ల, నిర్మాణాత్మకమైనటువంటి నియమాల యొక్క సాధన వల్ల తొలగించుకోవచ్చు అని గీతాచార్యుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇక 42వ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యాహుః ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధి యో బుద్ధే పరస్తు సహా.
అర్జున, దేహం కంటే ఇంద్రియాలు శ్రేష్టమైనవి, ఇంద్రియాల కంటే మనస్సు గొప్పది, మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే ఆత్మశ్రేష్టమైనది అన్నాడు. ఈ శ్లోకంలో ఇంద్రియ నిగ్రహ విధానం తెలియజేశాడు. ఒక వ్యక్తిని వశపరుచుకోవాలంటే అతడి యొక్క యజమానిని వశపరుచుకుంటే ఆ వ్యక్తి సులభంగా వశం అవుతాడు. అంతే కదా, యజమాని చెప్పినట్టు వాడు వింటాడు. అందుకని చక్రవర్తిని కనుక వశపరుచుకుంటే మంత్రులు, ఉద్యోగులు, సైన్యం అంతా కూడా వశవర్తులు అవుతారు. ఈ శరీరం జడప్రాయమైంది. అందుకని శరీరం కంటే ఇంద్రియాలు, ఇంద్రియాల కంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే ఆత్మ శక్తివంతులైంది. ఉపనిషత్తుల్లో ఈ శరీరాన్ని రథంగాను, ఇంద్రియాలు గుర్రాలుగాను, మనస్సును కళ్యంగాను, బుద్ధిని సారథిగాను, ఆత్మని యజమానిగాను వర్ణించారు. ఆత్మ యొక్క చైతన్యం వల్లనే బుద్ధి, మనస్సు చైతన్యవంతులు అవుతున్నాయి. అన్నిటికంటే ప్రధానమైంది, శక్తివంతమైంది ఆత్మ. ఆత్మజ్ఞానమే బుద్ధి యొక్క, మనస్సు యొక్క, ఇంద్రియాల యొక్క సంపూర్ణమైనటువంటి నిగ్రహానికి సాధనం అని ఈ శ్లోకంలో ఉన్న, ఈ యొక్క అధ్యాయంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలు, వాటి యొక్క భావం, వాటికి సంబంధించినటువంటి కొంచెం కొద్దిపాటి చిరు వ్యాఖ్యానం మాత్రమే మనం ఇవాళ చూడగలిగాం. మరి రేపటి రోజు 4వ అధ్యాయం యొక్క మాహాత్మ్య కథతోటి మీతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.